నమస్తే. మనం ఒక సినిమాలో పవర్ఫుల్ డైలాగ్ ఉంటుంది. కనిపించే ఆ మూడు సింహాలు సత్యానికి, ధర్మానికి, న్యాయానికి ప్రతిరూపాలు అయితే కనపడని ఆ నాలుగు సింహ పోలీస్ అని. ఇప్పుడు ప్రస్తుతం అలాంటి పోలీసే మనతో ఉన్నారు, ఎస్ఐ సోమేశ్వర్ గారు. మేడం నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మీ పోలీస్ ప్రయాణం అనేది ఎలా సాగింది?
First of all myself Someshwari, sub inspector of police. నేను ఇప్పుడు నాకు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మ్యారేజ్ అయింది. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అన్ని గవర్నమెంట్ స్కూల్స్ మా విలేజ్లో ఫస్ట్ జాబ్ కొట్టింది నేనే, ఎస్ఐ జాబ్. ఇంకా నేనంతా ఫస్ట్ టెన్త్ నుంచి టెన్త్ వరకు గవర్నమెంట్ స్కూల్లో చదివిన. మాది ప్రాపర్ వచ్చేసి సూర్యాపేట రాయనగూడెం విలేజ్, సూర్యాపేట డిస్ట్రిక్ట్ లో. ఆ చిన్న విలేజ్ లో టెన్త్ క్లాస్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఇంటర్ కూడా దాని పక్కనే ఉన్న హుజూర్ నగర్ లో ప్రైవేట్ కాలేజ్ లో మార్క్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పి వాళ్ళు ఫ్రీగా సీట్ ఇచ్చి తీసుకున్నారు. ఇంటర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు ఈ పోలీస్ జాబ్ మీద ఇప్పుడు జాబ్ వచ్చింది కానీ పోలీస్ జాబ్ మీద అంత ఇంట్రెస్ట్ ఉండకపోతుండే స్టార్టింగ్ లో. ఆ నేను టీచర్ కావాలని చెప్పి నాకు బలంగా ఉంటుండే, బాగా కూడా దానికోసమే కష్టపడినా, దానికోసమే చదివిన. ఇంటర్ తర్వాత టీటీసీ కూడా దానికోసమే చేసిన, టీటీసీ చేసిన, బీఈడి చేసిన, దానికోసం పీజీ కూడా కంప్లీట్ చేసిన, ఎంఏ తెలుగు కంప్లీట్ చేసిన. ఎంతసేపటికి టీచర్ జాబే కొట్టాలి, టీచర్ జాబే కొట్టాలని ఉంటుండే. దాని తర్వాత డిగ్రీ ఫైనల్ ఇయర్ లో ఉన్నప్పుడు ఇంకా అప్పటికే ఆ నేను ఇంట్లో మా వాళ్ళకి పెద్దమ్మాయిని, నాకు ఒక సిస్టర్ ఒక తమ్ముడు ఉన్నారు. ఇంకా ఊర్లో మామూలుగా ఇంటర్ టెన్త్ క్లాస్ చదవగానే ఎప్పుడెప్పుడు మ్యారేజ్ చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. అలాంటి టైంలో ఇంటర్ కంప్లీట్ అయ్యి టీటీసీ కంప్లీట్ అయ్యి డిగ్రీ ఫస్ట్ ఇయర్ చేస్తున్న టైంలో నాకు మ్యాచ్ వచ్చింది. ఇంకా ఆల్మోస్ట్ ఒక one year one and half year ఇంకా మ్యాచ్ ఫిక్స్ అయ్యి మ్యారేజ్ చేసేసరికి నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ లో ఉన్నా. ఇక మ్యాచ్ చేసుకున్న తర్వాత ఇంకా అప్పటికి డిఎస్సి ఏం రాలేదు. రెండు వేల పన్నెండులో డిఎస్సి రాసినా కానీ హాఫ్ మార్క్ లో మిస్ అయింది. ఇంకా అప్పటి నుంచి అదే డిప్రెషన్ లో ఉంటేనే ఎట్లయినా కొట్టాలి, అదే జాబ్ కొట్టాలి అని చెప్పి ఎంతసేపటికి టీటీసీ నుంచి ఆ ఎస్జిటి రాయాలి, ఎస్జిటినే కొట్టాలి అని చెప్పి బాగా ఉంటుండే. దానికోసం ఇక ఢిల్లీ ట్రైనింగ్ తీసుకోవడం అది జరుగుతుండే. ఇంకా ఆ టైంలో మ్యారేజ్ ఫిక్స్ అయింది. మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఇంకా అది అక్కడతో ఫుల్ స్టాప్ పడిపోయింది. మ్యారేజ్ తర్వాత మా హస్బెండ్ కి బాగా అంటే ఆడవాళ్ళంటే ఓన్లీ పోలీస్ జాబ్లే చదవాలా, అంటే I mean teacher జాబే చదవాలా, టీచర్ జాబ్ కాకుండా ఇంకా వేరే జాబ్స్ కూడా చదువు చదవచ్చు, రాయాలి, అన్ని రాయాలి, అన్నిట్లో ముందుండాలి అని చెప్పి మా హస్బెండ్ నన్ను బాగా ఎంకరేజ్ చేసిండు. యాక్చువల్లీ ఈ వేలో రావడానికి వాళ్ళే మెయిన్ రీజన్ అనమాట.
సూపర్.
ఆ ఆయన ప్రోద్బలంతోని అంటే ఆయన ఎంకరేజ్ చేశాడు, నాకు ఒక వే కూడా చూపించాడు, ఇట్లా వెళ్ళాలి, ఇట్లా వెళ్తే ఇది ఇది చదవాలి, ఇది చదివిన తర్వాత దాని తర్వాత ఇట్లా రన్నింగ్. నాకు అప్పటి వరకు నేను గేమ్స్ కానీ అట్లా ఏవి కూడా పార్టిసిపేట్ చేయకపోతుండే. తనే మా విలేజ్ లో తీసుకెళ్లి రన్నింగ్ అది చేయిస్తా ఉండే, రన్నింగ్ హై జంప్ అవి చేపిస్తుండే, లాంగ్ జంప్ అవి చేపిస్తుండే. మా విలేజ్ లోనే రన్నింగ్ చేసి మా విలేజ్ లోనే గ్రౌండ్ లో ప్రాక్టీస్ చేసుకొని ఫస్ట్ అటెంప్ట్ లో మెయిన్స్ వరకు వచ్చి ఆగిపోయినాను. ఇంకా అప్పుడు అనిపించింది నాకు, అరే ఏం కష్ట అంటే కొంచెం కష్టపడితేనే ఇక్కడ వరకు వచ్చినాము, ఒక టెన్ ఫిఫ్టీన్ మార్క్స్ డిఫరెన్స్ తో జాబ్ మిస్ అయింది లాస్ట్ టైం.
కొంచెం బాగా కష్టపడితే బాగా వస్తదేమో అని చెప్పి ఆ ఎగ్జామ్ కి మళ్ళీ ఇప్పుడు నేను జాబ్ కొట్టిన ఎగ్జామ్ కి మధ్యలో ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్లా గ్యాప్ ఉండే. ఆ టైంలో మాకు పెద్ద బాబు డెలివరీ అయినాను. సిక్స్ మంత్స్ బాబుకి బాబుకి సిక్స్ మంత్స్ అయింది. అప్పుడు నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్ లో ఎట్లయినా దీన్ని మిస్ చేసుకోవద్దు అని చెప్పి ఇంకా మా బాబు, నేను, మా సార్ ముగ్గురం దిల్సుఖ్ నగర్ వచ్చి ఒక రూమ్ రెంట్ తీసుకొని ఒక one year almost ten months ten months బాగా కష్టపడినాం. మా బాబుని మొత్తం మా సారే చూసుకున్నారు ఆ టైంలో. ఇంకా నేను ఏమైనా కోచింగ్కి వెళ్ళాలా, చదువుకోవాలా, ఇంటికి రావాలా, నాకు ఆఫ్టర్నూన్ బాక్స్ తీసుకురావడం, ఈవినింగ్ బాక్స్ తీసుకురావడం, నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు బాగా కష్టపడి ఈ జాబ్ కొట్టడం అయింది.
సూపర్ మేడం, ఒక మంచి ఇన్స్పిరేషనల్ స్టోరీ. మేడం, ఇప్పుడు పోలీస్ జాబ్ అనగానే చాలా మంది భయపడే సందర్భాలు ఉన్నాయి. అంటే ఏదో జరుగుద్ది, ఏదో చేస్తారు అని చెప్పేసి ఉన్నాయి. అలాంటిది ఈ ప్రయాణంలో ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు ఎస్ఐ అయిన కాడి నుంచి?
నేను ఎస్ఐ దగ్గర నుంచి మనకి మంచి ఉంటది, చెడు ఉంటది. అంటే కంప్లైంట్స్ వచ్చిన వాళ్ళతో మనం ఎప్పుడు కూడా మంచిగానే బిహేవ్ చేయాలి. ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది ఇప్పుడు కొత్తగా మహేందర్ రెడ్డి సార్ తీసుకొచ్చారు. దాంట్లో ఎట్లా ఉందంటే ఆ ఫ్రెండ్లీ పోలీసింగ్ అన్న దగ్గర నుంచి మొత్తం పోలీసు వాళ్ళు అంటే భయం లేకుండా అయిపోయింది అన్నట్టుంది. కానీ అది అదైతే పర్ఫెక్ట్లీ రాంగ్. ఎందుకంటే మంచికి మంచి, చెడుకు చెడు. తప్పు చేసిన వాడికి ఎప్పుడు పోలీస్ అంటే భయమే ఉంటది. అది అందరూ భయపడాలని ఏం లేదు.
అంటే చాలా మంది అమ్మాయిలు కూడా పోలీస్ జాబ్ అంటే ప్రయత్నించిన సందర్భాలు కనపడతాయి, ఏదో సాఫ్ట్వేర్ కానీ అట్లా ఇలా అని చెప్తారు. మీరు పోలీస్ అయ్యారు కదా, మీరు పోలీస్ అయిన తర్వాత అమ్మాయిలకి ఒక ఇన్స్పిరేషన్ కనపడతారు.
యాక్చువల్లీ మా విలేజ్ లో మా అమ్మ వాళ్ళ తరపు నుంచి కానీ, మా నాన్న వాళ్ళ తరపు నుంచి కానీ, మా హస్బెండ్ వాళ్ళ ఊర్లో కానీ ఇంతవరకు ఎస్ఐ జాబ్ కొట్టిన లేడీస్ లేరు. ఇప్పుడు నన్ను చూసి I mean అంటే నేనేదో నా గురించి గొప్పగా చెప్పట్లేను, అంటే ఈ అమ్మాయి కష్టపడి వెళ్ళింది, మనం ఈ వేలో కూడా వెళ్ళొచ్చు అని చెప్పి మన వెంట మన ఊరు వాళ్ళు వంద మంది వస్తారు. అంటే పెళ్లిళ్ళు అయినాక చదువు ఆపేసే వాళ్ళు ఈ అమ్మాయి పెళ్ళయి బాబు పుట్టిన తర్వాత జాబ్ కొట్టింది అని చెప్పి ఆ వేలో కూడా చాలా మంది ఇప్పుడు రీసెంట్ గా మా బ్రదర్ ఉన్నారు, మా బ్రదర్ వాళ్ళ వైఫ్ ని చదివిస్తా ఉన్నారు, ఇద్దరు బాబులు ఆమెకి, ఆ బాబులను వదిలేసి వచ్చి హైదరాబాద్ లో చదువుకుంటున్నారు. ఎందుకంటే ఒక చదువు అనేది ఒక దగ్గర ఆపడానికి లేదు, అది ఫస్ట్ తల్లిదండ్రి సపోర్ట్ ఉంటది, ఇక దాని తర్వాత మ్యారేజ్ అవుతుంది, మ్యారేజ్ అయిన తర్వాత కూడా హస్బెండ్ సపోర్ట్ తో చదివే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి చాలా మంది ఇప్పుడు ఆ వేలో కూడా వస్తా ఉన్నారు. పోలీస్ అనేది ఒక నెగిటివ్ ఎనర్జీతోనే కాకుండా ఒక ఎంపవర్మెంట్, అంటే రూలింగ్ లేడీ ఎట్లా ఉంటే ఎట్లా ఉంటది, మన ఇంట్లో ఎక్కువ ఆడవాళ్ళ పెత్తనం ఉంటే ఎంత మంచిగా ఇది అవుతుందో, ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా లేడీస్ ఉంటే చాలా మంచిగా ఇది అవుతుంది.
అంటే మనం ఒకటి తలిస్తే తాను ఒకటి తలిచాడు అనేది ఊరికి రాదు. మీరు టీచర్ జాబ్ కోసం ప్రయత్నిస్తూ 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 చివరికి ఎస్ఐగా ప్రజల ముందు ఉన్నారు.
అవును.
ఈ ప్రజలు మిమ్మల్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటారు?
ఎట్లా రిసీవ్ చేసుకుంటారంటే యాక్చువల్లీ నేను డిగ్రీ చదువుతున్న టైంలో నేను స్కూల్లో కూడా పనిచేసినాను, టీటీసీ బీఈడీలో కూడా నాకు కొంచెం సైకాలజీ సబ్జెక్ట్ ఐడియా ఉంది. అంటే చిన్న పిల్లల సైకాలజీ కానీ పెద్దవాళ్ళ సైకాలజీ కానీ కొంచెం తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం డిపార్ట్మెంట్ లో ఉన్నాం కదా అని చెప్పి వాళ్ళని ఏం ఇది లేకుండా వాళ్ళ ఎంపతితో ఆలోచిస్తే, ఇప్పుడు మనం అదే గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చినాం, సో వాళ్ళ ప్రాబ్లమ్ ని మన ప్రాబ్లం లాగా ఎంపతైజ్ చేసుకొని చెప్పి ఆలోచిస్తే మనకి ఈజీగా వాళ్ళు కనెక్ట్ అయిపోతారు.
అంటే ప్రతిదాన్ని కూడా తప్పుగా చూసేవాళ్ళు ఉన్నారు సమాజంలో. ఒక మహిళా పోలీసుగా మీరు అందరి ముందు నిలబడ్డప్పుడు మీ పై పై ఆఫీసర్లు కానీ అట్లాంటి ఏమన్నా తప్పుగా మాట్లాడే ప్రయత్నం చేస్తారు?
నాకు ఇప్పటి వరకైతే అలాంటి ఏం లేవు. కానీ ఇది కూడా ఒక అపోహ అని నేను అనుకుంటా. అంటే ఉంటాయి ఎక్కడో ఒక దగ్గర, లేకుండా అయితే అలాంటి నానుడులు ఏం రాలేదు. ఖచ్చితంగా మిస్టేక్స్ కూడా ఉండున్నాయి. మన అంటే గతంలో చూసుకుంటే చాలా కూడా అట్లా జరిగి ఉన్నాయి. కానీ నేనైతే అలాంటి ఎప్పుడు ఫేస్ చేయలేదు. ఆ అది ఇద్దరి వైపు తప్పు ఉంటదని నా ఫీలింగ్.
అంటే చాలా మంది యువత తప్పుదోవ బట్టి ఆ రకరకాల ప్రేమ అని చెప్పేసి డ్రగ్స్ అలా సో అండ్ సో కొన్ని కొన్ని కేటగిరీ ఉంటారు.
అవును,
అట్లాంటి వాళ్ళు మీ దగ్గరికి వచ్చినప్పుడు ఎట్లాంటి కౌన్సిలింగ్ ఇస్తారు?
ఎట్లాంటి కౌన్సిలింగ్ ఇస్తామంటే ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్ ని కూడా పిలిపిస్తాము. వాళ్ళ పేరెంట్స్ ఎంత కష్టపడి వాళ్ళని ఇంత దూరం తీసుకొచ్చారో చెప్పి వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. దాంట్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. దాని తర్వాత వాళ్ళు ఏ స్టేజ్ లో ఉన్నారు, ఇంటర్ స్టేజ్ లో ఉన్నారా, టెన్త్ స్టేజ్ లో ఉన్నారా, తర్వాత ఇంకా బి బీటెక్ స్టేజ్ లో ఉన్నారా, వాళ్ళ స్టేజ్ కి తగ్గట్టు వాళ్ళు ఇంకా ఎలాంటి రోల్ లో వెళ్తే, ఎలాంటి వేలో వెళ్తే వాళ్ళకి మంచి జరుగుతది, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటారు, దాని గురించి కౌన్సిలింగ్ చేస్తాం. పోనీ అది లేకుండా వాళ్ళు ఏమన్నా పిచ్చి పిచ్చి పనులు చేసి కేసులలో ఏమైనా ఇన్వాల్వ్ అయితే వాళ్ళ ఫ్యూచర్ ని ఎంత నాశనం చేసుకుంటారో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
అంటే ఇప్పుడు ఎస్ఐగా మీరు అంటే టీచర్ కాకముందు ఒక ఇన్స్పిరేషన్ అనేది ఉంటుంది, నేను టీచర్ కావాలి, సో అండ్ సో ఇలా టీచర్ లెక్క నేను అందరికీ గర్వంగా కనపడాలని. ఎస్ఐ అయిన తర్వాత మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
నాకు ఎస్ఐ అయిన తర్వాత ఇన్స్పిరేషన్ అంటే నా ఫస్ట్ గురువు ఉంటారు కదా. ఇప్పుడు మనం డిపార్ట్మెంట్ అంటే I mean training నుంచి బయటికి రాగానే మనము ఒక సార్కి రిపోర్ట్ చేస్తాం. నాకు అట్లా ఫస్ట్ గురువులు ఉన్నారు. అంటే ఎవ్రీ స్టేజ్ లో ప్రతి ఒక్కరు ఒక్కొక్క గురువే అన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్క దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఎంతో కొంత మనం నేర్చుకుంటాం, అన్ని విషయాలు తెలియవు కదా మనకి. సో నాకు అట్లా ఇన్స్పిరేషన్ అని చెప్పి నేనేం ఒక్కరి గురించి ఏం చెప్పలేను. ఆ ఆ ఇన్స్పిరేషన్ అంటే అంజిరెడ్డి సార్ అని ఉంటారు, మేడిపల్లి పోలీస్ స్టేషన్ లో ఉంటారు. నేను ఫస్ట్ ఆ సార్కి రిపోర్ట్ చేసిన, ఆ sir the best police station తీసుకొచ్చారు స్టేట్ లో. ఆ సారు నాకు ఫస్ట్ గురువు.
ఓకే, మీరు ఎస్ఐ అయ్యే వరకు మీతో పాటు ఉన్న మీ ఫ్యామిలీలో హార్ట్ఫుల్గా thanks చెప్పాలి అంటే ఎవరికి చెప్తారు?
నా హస్బెండ్.
సూపర్.
తన సపోర్ట్ లేని నేను ఇంత దూరం రాలేను. నేను యూనిఫామ్ వేసుకున్నా అంటే అది తన వల్లనే. చాలా సార్లు నేను గివ్ అప్ ఇవ్వడానికి ట్రై చేసినాను. ఇప్పుడు ఏదైతే వన్ ఇయర్ మేము దిల్సుఖ్నగర్ లో ఉన్నామో ఆ వన్ ఇయర్ లో చాలా సార్లు అతనితో ఫైట్ చేసేదాన్ని. నాతో కాదు, నేను పరిగెత్తలేను. యాక్చువల్లీ పోలీస్ అంటే ఫిజికల్ ఫిట్నెస్ ఎక్కువ ఉండాలి.
ఎస్
అప్పటికి నాకు మా పెద్ద బాబు పుట్టి సిక్స్ మంత్స్ అన్నప్రసన్న చేసుకొని మేము ఇక్కడికి వచ్చాం. వన్ ఇయర్ అయింది. ఇంకా మామూలుగా సిజేరియన్ నాది. దాని తర్వాత కొంచెం అంత ఫిట్నెస్ కూడా ఉండదు కదా బాడీకి, కొంచెం బాగా ట్రబుల్స్ అయినాయి అనమాట. అంటే పరిగెత్తుంటే కడుపులో నొప్పి రావడం, కాలు నొప్పి రావడం, అట్లా బాగా కొంచెం సఫర్ అయినా నేను. ఇక ఆ టైంలో నాకు బాగా మోరల్ సపోర్ట్, ఇంకా అట్లా మంచి సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకొచ్చారు. లేకపోతే ఎప్పుడో గివ్ అప్ ఇచ్చేసి ఇంటికి వెళ్ళిపోతుండే.
మేడం, ఇప్పుడు ఈ రోజుల్లో ఉన్న యూత్ చాలా మంది ఏంటంటే పక్కదోవ పడుతూ ఉంటారు, అంటే సైబర్ నేరాలలో ఇరుక్కునే పరిస్థితులు కనపడతాయి. అట్లాంటి వాళ్ళకి చెప్పాలి అంటే ఏం చెప్తారు సలహా?
యాక్చువల్లీ ఎస్పెషల్లీ నేను సైబర్ నేరాల గురించి చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఇక్కడ నేను అమీన్పూర్ లో వర్క్ చేస్తున్నా యాజ్ స్టార్టింగ్ లో ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్స్ చేసిన, మళ్ళీ తర్వాత చిన్న బాబు పుట్టి మళ్ళీ ఎంఎల్లో ఎంఎల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ మొన్న వచ్చి ఒక వన్ ఇయర్ అవుతుంది. ఈ త్రీ ఇయర్స్ గ్యాప్ లో అమీన్పూర్ లో నేను చూసింది ఏంటంటే ఎక్కువ క్రైమ్ ఏమవుతుందంటే సైబర్ క్రైమ్ అవుతుంది. ఆ సైబర్ క్రైమ్ ఎట్లా అవుతుంది అంటే అత్యాశ. ఎవరున్నారు దాంట్లో అంటే IT employees, చదువుకున్న వాళ్ళు, చాలా డిగ్రీస్ ఉన్న వాళ్ళు, మంచి మంచి క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళే డబ్బులు లాస్ చేసుకుంటున్నారు. ఎందుకు లాస్ చేసుకుంటున్నారు అంటే ఇంకా అంటే ఈజీ మనీ కోసం, ఈజీ మనీ ఎర్న్ చేసుకోవడం కోసం కూర్చున్న చోటే మనం ఇట్లా బటన్ క్లిక్ చేస్తే మనకి అకౌంట్ లో వచ్చి మనీ పడిపోద్ది అని చెప్పి ఏదో కొంచెం అడ్వర్టైజ్మెంట్లు రావడం, దాన్ని వాళ్ళు గుడ్డిగా నమ్మడం, ఆ కొన్ని ఈజీ మనీ కోసం వచ్చే లింక్స్ ఉంటాయి కదా, ఆ లింక్స్ ని ఓపెన్ చేసుకోవడం, ఆ టాస్క్లని అవని ఇవని బాగా దానికి ఇది చేస్తా ఉన్నారు. సో అట్లా ఎక్కువ మన దగ్గర మొత్తం స్టేట్ వైడ్ గా పోలీస్ స్టేషన్ లో అమీన్పూర్ పోలీస్ స్టేషన్ లోనే ఎక్కువ సైబర్ క్రైమ్స్ జరుగుతాం.
మరి ఇప్పుడు సాధారణంగా చాలా మంది అంటే గతంలో చూసుకున్నట్టయితే మహిళలు వంటింటికే పరిమితం అనే మాటలు మనకు అప్పుడు వినపడ్డాయి. ప్రస్తుత సమాజంలో అలా కూడా వినపడుతుంది. అలాంటి మహిళలు బయటకు వచ్చి వాళ్ళ పురోగతిని సాధించాలంటే ఏం చేస్తే మంచిదంటే?
యాక్చువల్లీ వంటింటి కుందేలు అన్నది అది పాత నానుడే అండి. ఇప్పుడు అట్లా లేరు ఆడవాళ్ళు. ఆడవాళ్ళంతా బయటికి రావడానికే ఎక్కువ ఇచ్చేస్తా ఉన్నారు. మంచి చదువుకుంటున్నారు, అన్ని రంగాలలో వాళ్ళు ముందుకు వస్తా ఉన్నారు. That government కూడా దానికి సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు మనకి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఇస్తుంది. అన్ని జాబ్లలో ముప్పై మూడు వందలో ముప్పై మూడు మంది జాబ్లు ఆడవాళ్ళకే ఉండాలని చెప్పి. యాక్చువల్లీ అది మా బ్యాచ్ నుంచే స్టార్ట్ అయింది మన పోలీస్ డిపార్ట్మెంట్ లో. ఆ మేము మొత్తం ఆరు వందల మంది ఉంటే రెండు వందల మంది అమ్మాయిలే ఉన్నారు. సో ఆడవాళ్ళు రావడానికి ముందుకు వచ్చి చదువుకొని అన్ని రంగాల్లో ముందుండడానికి ఆల్రెడీ ఉన్నారు మనకన్నా ముందున్న వాళ్ళు కూడా. కానీ ఇంకా ఇప్పుడు ఇంకెక్కువ బాగా వాళ్ళలో కూడా మార్పు వస్తుంది. అంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్న సమాజంలో కూడా ఇద్దరు జాబ్ చేయాలనేది ఇప్పుడు ఎట్లయితే మనకు అవసరం ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు, వాళ్ళు కూడా ముందుకు రావాలి కూడా. దానికి సంబంధించి వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ హస్బెండ్స్ కానీ వాళ్ళకి సపోర్ట్ చేయాలి. ఒకవేళ పేరెంట్స్ మాకు మాకు భారం అయిపోయింది అంటే I mean పెళ్లి చేస్తే మా బాధ్యత తీరిపోతది అని చెప్పి ఏదైతే ఆలోచిస్తా ఉంటారో ఆ బాధ్యతని యాజ్ హస్బెండ్ అనేటోడు కొంచెం తీసుకొని కొంచెం వాళ్ళని పుషప్ చేస్తే వాళ్ళు కూడా బయటకు వస్తారు, వాళ్ళలో ఉన్న టాలెంట్ ని వాళ్ళు బయట పెట్టుకుంటా ఉంటారు.
మరి చాలా మంది అమ్మాయిలు సోషల్ మీడియాకి బాగా అడిక్ట్ అయిపోయి సోషల్ మీడియాలో అంటే సరదాల కోసం పెట్టే ఫోటోలు కూడా తర్వాత సైబర్ నేరాలకు దారితీస్తాయి.
అవును అవును.
అలాంటి అమ్మాయిలకు చెప్పాలంటే ఏం చెప్తారు?
యాక్చువల్లీ అలాంటి అమ్మాయిలకు చెప్పేది ఏంటంటే ఇప్పుడు మనం బాగా ఎట్లా ఉన్నామంటే ఏఐ ఒకటి వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పి. అది అచ్చం మనం మనం మాట్లాడినట్టే మాట్లాడడం, మనలాగా ఫోటోలు అట్లా కూడా మనం అంత డేంజర్ పొజిషన్ లో ఉన్నాం మనం. సో మనం ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండాలంటే అట్లీస్ట్ వాట్సాప్ డిపి కూడా పెట్టుకోవద్దు అన్నది మనకి చాలా రోజుల నుంచి వినిపిస్తా ఉంది. దట్టు ఇప్పుడు ఏవైతే మనం లింక్స్ ఓపెన్ చేస్తా ఉంటామో వాటికి యాక్సెస్ ఎలోస్ ఏవైతే ఇస్తామో ఒక్కసారి ఎలో కొట్టే ముందు ఒకసారి ఆగి ఆలోచించి దాన్ని మనం ముందుకెళ్తే మన కాంటాక్ట్స్ కానీ మన ఫొటోస్ కానీ ఏవి కూడా సైబర్ నేరగాళ్ళకి చెందకుండా ఉంటాయి. లేదు వాళ్ళకి మనం గుడ్డిగా అన్నిటినీ కొట్టేస్తున్నాము అంటే కనుక మనం వాళ్ళ చేతిలో ఉన్నట్టు, వాళ్ళు మనల్ని ఎప్పుడు ఎట్లా అంటే అట్లా వాళ్ళు మనం యూజ్ చేసుకుంటా ఉంటారు. ఎట్ the same time మనల్ని ఆ బ్లాక్ మెయిల్ చేస్తా ఉంటారు ఫినాన్షియల్ పరంగా, లేకపోతే సెక్స్టార్షన్ చేస్తా ఉంటారు, అన్ని విధాలుగా కూడా ఇబ్బంది పెడతా ఉంటారు.
మీరు ఎస్ఐ అయిన తర్వాత మీరు బాగా అంటే ఇంట్రెస్టింగ్గా ఛేదించిన కేసు ఏమైనా ఉందా?
ఇంట్రెస్టింగ్ గా ఛేదించిన కేసులు అంటే ఆ కొన్ని కొన్ని మైనర్ కేసులు ఉంటాయి. ఆ మైనర్ కేసులు ఆ ఒక అమ్మాయి వేరే వేరే చాలా దూరంలో ఉండే, ఇక్కడ మన కరీంనగర్ దగ్గర ఉండే ఆ అమ్మాయిని ఒక రోజు నైట్ అంతా ఫాలోఅప్ చేసి మా టీమ్ ని పంపించి ఆ ఒక ఒక వన్ కిలోమీటర్ అట్లా చేసి చేసి మరీ వాడిని తీసుకొని వచ్చి రిమైండ్ చేయడం.
Okay, super madam. చాలా మంది అయితే పోలీస్ అయిన తర్వాత కొంతమంది అంటారు లంచాలు తీసుకోవడానికి ఉంటారు, లంచాలు తీసుకుంటారు అంటారు. ఇది నిజం అంటారు?
అది నిజం అబద్ధం అని నేను చెప్పను, కానీ అది అన్ని చోట్ల అదే ఉంటది అనుకోవడం అయితే తప్పు. ఎవరో ఒకరు చేసిన తప్పుకి అది పోలీస్ డిపార్ట్మెంట్ అందరినీ అట్లా చేయడం అన్నది కరెక్ట్ కాదు.
తులసి వనంలో గంజాయి మొక్కలాగా అంటారు.
ఆ తులసి వనంలో గంజాయి ముక్క అనేది ఉండి ఎంత చెడ్డ పేరు తీసుకొస్తుందో, సో ఒక్కరు చేసిన తప్పుకి టోటల్ డిపార్ట్మెంట్ ని బ్లేమ్ చేయడం అన్నది కరెక్ట్ కాదు.
మీరు ఇప్పుడు చాలా సార్లు ఏంటంటే ప్రభుత్వ అధికారులు కానీ నాయకులు కానీ పెద్ద పెద్ద మీటింగ్స్ పెట్టినప్పుడు మీకు డ్యూటీ చేస్తారు కదా, ఆ టైంలో మీకు ఎలా అనిపిస్తుంది, ఏంద్ర బాబు మాకు ఈ డ్యూటీలు అని ఎప్పుడన్నా ఫీల్ అవుతుంటారు అట్లా?
అవును, లేదు అట్లా ఎప్పుడు ఫీల్ కాలేదు. మన డిపార్ట్ అంటే I mean మా వంతు ఎంతవరకు ఉందో అక్కడ అవసరం అది ఫుల్ ఫ్లెజ్డ్ గా చేయడానికి అయితే అనుకుంటాము. ఆ ఏంద్రబాబు ఈ జీవితం అనుకుంటే అసలు ఈ డిపార్ట్మెంట్ లోకే రావద్దు.
సూపర్ మేడం. చాలా మంది ఏంటంటే సాధారణ ప్రజలు ఎస్ఐ గారిని ఎవరంటే పోలీసుని చూస్తే భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఫ్రెండ్లీగా దగ్గరికి వెళ్ళి మాట్లాడతారు?
ఆబ్వియస్లీ వాళ్ళు వచ్చినప్పుడు ప్రాపర్ గా రిసీవ్ చేసుకుంటే అది అట్లా ఏముండదు. ఏంద్ర పోలీసు వాళ్ళు భయం అన్నది అది నార్మల్ గా యూనిఫామ్ చూస్తే కొంచెం డిఫరెంట్ గా ఎవరైనా భయపడతా ఉంటారు. అది ఎందుకు అంటే పాతకాలంలో ఉండే భయపడ్డం అట్లా, ఇప్పుడంతా లేదు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అంతా నార్మల్ గా ఉన్నారు. ఎవరైనా ముందుకు వచ్చి మాట్లాడడానికి, ఫ్రెండ్లీగా మాట్లాడడానికి, ఫ్రెండ్లీగా ఇన్ the sense complaints తో కూల్ గా మాట్లాడి వాళ్ళ ప్రాబ్లం ఏముందో అది తెలుసుకొని వాళ్ళ ప్లేస్ లో ఉండి మనం ఆలోచించగలిగితే వాళ్ళు మనకి ఆబ్వియస్లీ ఫ్రెండ్లీ అయిపోతారు.
మేడం, మీరు ఎస్ఐ అయిన తర్వాత చాలా మంది ఏంటంటే పొగుడుతూ ఉంటారు, తిడుతూ ఉంటారు. అలాంటి సందర్భం మీకు బాగా బాధించిన కేసు ఏమైనా అనిపించింది?
బాగా బాధించిన కేసు అంటే ఒకటి ఇంతకు ముందు చెప్పిన లాంటి కేసే. ఒక అమ్మాయిని ఒక అబ్బాయి తీసుకెళ్తాడు, ఆ పిల్ల మైనర్ అమ్మాయి ఉంటది. ఆ ఆ అమ్మాయిని చాలా రోజులు అయిపోయింది, దాంట్లో నాకు ఎలాంటి క్లూస్ దొరకట్లేదు, అన్ని విధాలుగా ట్రై చేసినాను. కొంచెం దాని గురించి మైండ్ కి గుర్తొచ్చినప్పుడు కొంచెం బాధేస్తది, అరే ఎందుకు ఆ పట్టుకోలేకపోతున్నా అని చెప్పి బాధేస్తారు.
మేడం, మీకు పై అధికారుల నుంచి ప్రెజర్స్ వస్తుంటాయి, ఈ కేసు ఎందుకు సాల్వ్ చేయట్లేదు?
ఆబ్వియస్లీ అడుగుతా ఉంటారు. ప్రెజర్ అంటే ప్రెజర్ అని కాదు, మాకు కొంచెం టైం లిమిట్ ఉంటది. ఈ కేసు ఈ లోపు అయిపోవాలి, ఈ కేసు ఈ లోపు అయిపోవాలి, అన్నెసరీగా ఏది పెండింగ్ పెట్టుకోకూడదు అని చెప్పి అట్లా ఉంటది అనమాట. సో దాని గురించి రీజన్స్ అడుగుతా ఉంటారు. వ్యాలిడ్ రీజన్ ఉంటే సార్ వాళ్ళు కూడా ఏం ప్రెజర్ చేయరు
అంటే ప్రజలకు న్యాయం చేయాలనే బాధ్యత అంటారు.
ఖచ్చితంగా.
మేడం, ఇప్పుడు రానున్న రోజుల్లో అమ్మాయిలు అదే అంటే మీలాగా పోలీసులుగా కానీ అంటే అన్ని రంగాలు ముందుకు రావాలంటే ఎలాంటి విషయాలు చెప్తుంటారు?
నాలాగా పోలీస్ అనేం కాదు, వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లోకి అందరూ ముందుకు రావాలి. ఆ కొంతమంది టీచర్స్ అవ్వాలని ఉంటది, కొంతమంది పైలట్స్, కొంతమంది ఇంకా ఇస్రోలో పనిచేయాలనుకుంటారు, సైంటిస్ట్ కావాలనుకుంటారు, ఇంకా అట్లా సమ్ ఏది ఉంటే అది వాళ్ళు ఏదైతే గోల్ని ఛేదించాలనుకుంటారో వాళ్ళు కష్టపడి పనిచేస్తే చదువుకుంటే ఖచ్చితంగా పైకి వచ్చేస్తారు.
అంటే మహిళలకి మ్యారేజ్ తర్వాత లైఫ్ మారిద్ది అంటారా, మ్యారేజ్ ముందే లైఫ్ చేంజ్ చేయొచ్చు అంటారా?
మ్యారేజ్ తర్వాత మ్యారేజ్ లైఫ్ అనేది ఏం లేదు, ఆ అదొక పార్ట్. మనం ఒక twenty twenty two years twenty five years parents దగ్గర ఉండాలి, దాని తర్వాత మ్యారేజ్ చేసుకున్న హస్బెండ్ దగ్గరికి వెళ్ళాలన్నది అమ్మాయిల లైఫ్ లో అది ఆ ఫిక్స్డ్ అనమాట. ఇంకా అది సో అలాంటి టైంలో మనకి పేరెంట్స్ దగ్గర నుంచి జాబ్ కొట్టుకొని వచ్చినాం అనుకోండి, వెల్ అండ్ గుడ్. లేదు అనుకోండి కొంచెం హస్బెండ్ సపోర్ట్ చేస్తే వాళ్ళు కూడా ముందుకు వచ్చేస్తారు.
సూపర్. మరి ఇప్పుడు చాలా మంది అమ్మాయిలు ఏంటంటే మేము ఇండిపెండెంట్ గా బతకాలి, ఆ ఎవరు మాకు మ్యారేజ్ అవసరం లేదు అనుకుంటూ ఒంటరిగా బతుకుతూ డ్రగ్స్ కి వాటికి బానిస అవుతున్న సందర్భాలు కూడా కనపడుతున్నాయి.
డ్రగ్స్ కి వాటికి అడిక్ట్ అవుతున్న సందర్భాలు అంటే అది కొంచెం పేరెంట్స్ కంట్రోల్ చేసుకోవాల్సింది ఉంటది. ఎందుకంటే వాళ్ళతో కాలేదు అంటే పోలీస్ స్టేషన్ వరకు తీసుకొచ్చినా మేమైనా కౌన్సిలింగ్ సెంటర్స్ ఉన్నాయి, రిహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి. సో వాళ్ళు కూడా కౌన్సిలింగ్ చేస్తా ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఇండిపెండెంట్ గా ఉండాలనుకోవడం తప్పు లేదు, కానీ డ్రగ్స్ కి అడిక్ట్ అడిక్ట్ అయిపోయి వాళ్ళ లైఫ్ ని స్పాయిల్ చేసుకోవడం అయితే
అంటే చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఆగం చేసే సందర్భాలు ఉంటాయి.
సో అలాంటప్పుడే మన పేరెంటల్ ఏదైతే ఉందో పేరెంటల్ వాళ్ళు కొంచెం జాగ్రత్త పడితే సరిపోతుంది.
మరి ఇప్పుడు పిల్లలు చాలా మంది ఆ మొబైల్స్ కి అడిక్ట్ అవుతున్నారు. అంటే పేరెంట్స్ కూడా పట్టించుకోని సందర్భం, ఆ మొబైల్ వాళ్ళ చేతికి ఇచ్చేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు. ఇట్లాంటి పేరెంట్స్కి మీరు ఏం చెప్తారు?
పేరెంట్స్ కి ఎప్పుడైనా వాళ్ళ పిల్లలతో టైం స్పెండ్ చేయాలి ఎక్కువగా. నేను చెప్పేది ఏంటంటే పిల్లలతో టైం స్పెండ్ చేయాలి. ఆ మొబైల్ ఏదైతే ఉందో మనం చిన్నప్పుడు వాళ్ళ అన్నం తినకపోతేనో లేకపోతే సమ్ ఇంకేదో ఇంకేదో చిన్నగా వాళ్ళకి అడిక్ట్ చేస్తూ ఉంటాం ఫోన్. ఇక వాళ్ళు బాగా అడిక్ట్ అయిపోయి ఆ ఫోన్ లేకపోతే వేరే ప్రపంచం లేదు అన్నట్టుగా ఫోన్ అక్కడి నుంచి తీసేస్తే వాళ్ళు ఏడవడం స్టార్ట్ చేస్తారు. అట్లా కాకుండా ఫోన్ కన్నా ముందు ఇట్లా డ్రాయింగ్స్ కానీ ఇంకా క్రేయాన్స్ అట్లా ఇచ్చి వాళ్ళని ఏమన్నా చేయని అది ఇచ్చేస్తే వాళ్ళు కొంచెం మొబైల్ ఫోన్ కి దూరంగా ఉంటారన్నది నాకు
అంటే కాస్త వాళ్ళతో గడిపితే వాళ్ళు కూడా మానసికంగా అభివృద్ధి చెందుతారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
మరి ఇప్పుడున్న యూత్కి ఇన్స్పిరేషనల్ గా అంటే వాళ్ళు ఎలా ఉంటే బాగుంటది అనుకుంటున్నారు? అంటే వాళ్ళు ఏ రంగా అంటే అన్ని రంగాల్లో ముందుకు రావాలనుకున్నారు కదా, అలాగే వాళ్ళు ఎలా ముందుకు వస్తే మంచిది, మహిళలు కూడా ఏం సాధిస్తే మంచిది అనుకుంటున్నారు?
యాక్చువల్లీ వాళ్ళు ముందుకు రావడానికి ఆ ఫ్యామిలీ సపోర్ట్ అనేది కంపల్సరీ ఉండాలి. అది పేరెంట్స్ అయితే పేరెంట్స్, ఇన్లాస్ అయితే ఇన్లాస్, ఎవరైనా కూడా ఆ వాళ్ళు చదువుకున్న దాంట్లో వాళ్ళకి ఎంత నైపుణ్యం ఉంది అన్నది ఎవరైతే యువత ఉంటారో వాళ్ళు వాళ్ళకి సంబంధించిన కరెక్ట్ వేని మనం ఎంచుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఉన్నా లేకపోయినా కూడా మనకంటూ మనం జ్ఞానం సంపాదించుకునే విధంగా మనకు ఒక రోల్ మోడల్. ఇప్పుడు ఒక సో అండ్ సో డిపార్ట్మెంట్ లో అనుకోండి, ఈ డిపార్ట్మెంట్ లో ఈ సార్ లాగా, ఈ ఐపీఎస్ ఆఫీసర్ లాగా కష్టపడాలి, ఐపీఎస్ ఆఫీసర్ లాగా అవ్వాలి అని చెప్పి మనం ఒక మోడల్, రోల్ మోడల్ ని సెలెక్ట్ చేసుకొని మనం ఆ వేలో ముందుకెళ్తే ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న రంగంలో వాళ్ళు అభివృద్ధి చెందుతారు.
మరి ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా మంది లేడీస్ ఉంటారు, అంటే వాళ్ళకు కూడా డ్యూటీ టైమింగ్స్ అని అట్లా ఉంటాయి కదా.
అవును,
అవే కాకుండా ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్లో మహిళల కోసం ఎలాంటి మార్పులు చేస్తే మంచిది అంటారు?
మహిళల కోసం మార్పులు అంటే అది మనం చేయడానికి ఉండదు. అది మేము అనుకునే దాంట్లో ఇప్పుడైతే కొంచెం పర్లేదు. ఇంతకు ముందు అయితే ఇంకా చాలా తక్కువ ఉమెన్ ఆఫీసర్స్ ఉంటుండే. ఇప్పుడు మొన్న కొత్త కానిస్టేబుల్స్ వచ్చిన తర్వాత, ఇంకా మాకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత, మళ్ళీ మా తర్వాత బ్యాచ్ వచ్చిన తర్వాత ఇంకా చాలా మంది ఉమెన్ ఆఫీసర్స్ వచ్చారు కాబట్టి కొంచెం ఫ్లెక్సిబిలిటీ అయితే ఉమెన్ ఆఫీసర్స్ దొరుకుతుంది. ఇంకా ముందు ముందు కూడా ఇంకొక ఒకవేళ ఈ ఇది ఏమన్నా పెంచినా ఎక్కువ మంది డిపార్ట్మెంట్ లోకి వచ్చినప్పుడు కొంచెం ఏమన్నా ఆ వీక్లీ ఆఫ్ లో అట్లా ఏమన్నా ఉంటే సఫిషియెంట్ గా మంచిగా.
మేడం, ఈ రోజులలో నేర ప్రవృత్తి అనేది బాగా పెరిగిపోతుంది. రోజు చూస్తుంటే పేపర్లలో హత్యలు, గృహహింస అని చెప్పేసి చాలా చాలా చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ తగ్గాలి అంటే ఏం చేస్తే మంచిది అంటారు?
గృహహింస అనేది బాగా పెరిగిపోయింది మీరు అన్నట్టు. గృహహింస అంటే ఏం లేదు, అది చదువుకున్న వాళ్ళే ఉంటారు అంతా, వైఫ్ అండ్ హస్బెండ్ చదువుకున్న వాళ్ళే ఉంటారు. ఈగోలకి చిన్న చిన్న కారణాలతోని ఆ గొడవలు చేసుకోవడం, కొంచెం ఓపిక లేకుండా ఆ వాళ్ళంతా సాఫ్ట్వేర్స్ ఉంటారు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కి ఓ పెద్ద ఇదైపోయినట్టుగా చిన్న చిన్న వాటికి కూడా గొడవలు చేసుకొని ఫ్యామిలీని డిస్టర్బ్ చేసుకుంటా ఉంటారు. ఆ ఇప్పుడు అవే మొత్తం సూసైడల్ వరకు వెళ్తున్నాయి. మొన్న ఈ మధ్య రీసెంట్ గా మా అమీన్పూర్ లోనే ఆ వైఫ్ సూసైడ్ చేసుకుందని చెప్పి చూసి హస్బెండ్ కూడా సూసైడ్ చేసుకున్నారు. మళ్ళీ వాళ్ళకి శాలరీస్ చూస్తే ఒక్కొక్కరికి రెండు రెండు లక్షలు అట్లా. అట్లాంటి సిచ్యువేషన్స్, ఓపిక లేకపోవడం, పేషెన్స్ లేకపోవడం, ఆ ముందు ఆలోచించుకోలేకపోవడం, షార్ప్ టెంపర్, ఇవన్నీ కొంచెం తగ్గించుకొని ఆలో ఫస్ట్ గొడవ కావడానికి రీజన్ ఏముందో దాని గురించి మాట్లాడుకుంటే నాలుగు గొడవలు మాట్లాడుకుంటే అయిపోతది కదా గొడవ. లేదు అక్కడ కూడా అవ్వట్లేదు, పేరెంటల్ దాంట్లో మాట్లాడుకుంటే అయిపోతుంది. కలిసి ఉండాలని లేదు, విడాకులు తీసుకుంటే అయిపోతుంది. ఎవరి లైఫ్ వాళ్ళు హ్యాపీగా లీడ్ చేయొచ్చు కదా.
అంటే ఇప్పుడు ఈ నేరాలు తగ్గాలి అంటే ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటే మంచిది, అంతకు తోడు ప్రజలు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
ప్రజలు అనేది వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఇప్పుడు ఎందుకు గొడవలు వస్తున్నాయి అన్నది, ఇప్పుడు ఆమె ఫోన్ ఈయన ముట్టుకున్నాడని, ఈయన ఫోన్ ఆమె ముట్టుకున్నాడని, లాక్ తెలియలేదని, అవి చిన్న చిన్న రీజన్స్. అవి ఒకరి మీద ఒకరు నమ్మకం లేకపోతే అది వైఫ్ అండ్ హస్బెండ్ ఇష్యూస్ కాదు. సో అది ఒకరి మీద ఒకరు నమ్మకం పెట్టుకొని ముందుకెళ్తుంటే వాళ్ళకి ఎలాంటి గొడవలు రావు, అంతటితో అది అయిపోతా ఉంటుంది.
ఇప్పుడున్న యూత్కి అన్ని రకాలుగా ముందుకు రావడానికి ఇన్స్పిరేషనల్గా చెప్పాలి అంటే ఏం చెప్తారు మీరు?
ఇన్స్పిరేషనల్ గా చెప్పాలంటే ఆ ఫస్ట్ అయితే కష్టపడాలి ముందు. కష్టం ఇప్పుడు కష్టపడితేనే మనకి లైఫ్ అనేది ఉంటది. ఇప్పుడున్న జనరేషన్ లో టెక్నికల్ ఆ దీంట్లో మనం మనకి ఏదుందో మన అది బయట పెట్టుకోవడానికి, ఖచ్చితంగా మన కాళ్ళ మీద మనం నిలబెట్టుకోవడానికి మనం ఏదైతే పునాది నుంచి కష్టపడతామో దాన్ని కంటిన్యూ చేసుకుంటూ ఒక గోల్ అను ఏర్పరచుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే టెన్త్ ఇంటర్ వేరే వేరే వేస్ లవ్లని అవని ఇవని ఇన్స్టాలో ఇవన్నీ ఆ కొంచెం తప్పుదోవ పట్టించే ఉంటాయి అన్నమాట. సో అది సోషల్ మీడియాకి దూరంగా ఉంటూ ఏవైతే మనకి కావాలో అంతవరకు నేర్చుకొని మనం ముందుకెళ్తే సరిపోతుంది.
సూపర్ మేడం. రానున్న రోజుల్లో కూడా మీరు ఇలాగే ప్రజలకు సేవ చేస్తూ, ప్రభుత్వానికి కూడా సేవ చేస్తూ, అందరి మిన్న మన్ననలు పొందుతూ మంచిగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you
మిమ్మల్ని మిమ్మల్ని చూసి ఇంకో పది మంది అమ్మాయిలు కూడా ముందుకు వచ్చి వాళ్ళు కూడా మీలా ఎస్ఏలు కావాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం madam.
thank you thank you so much.
Thank you madam.